Welcome to SVN news. Gajuwaka మిందిలో CH Rambabu అనే వ్యక్తి గత 25 సంవత్సరాల నుంచి సైకిల్పై తనదైన శైలిలో దేశభక్తిని చాటుకుంటూ రాష్ట్రాల వారీగా సైకిల్ యాత్ర చేస్తూ పరిసర ప్రాంత ప్రజలకు దేశభక్తి యొక్క ఆవశ్యకత మరియు అవగాహన కల్పించేలా త్రివర్ణ పతాకాన్ని సైకిల్పై పట్టుకొని ఎప్పటికప్పుడు భారతదేశంపై ఉన్న భక్తిని చాటుకున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్, యాక్చువల్లీ మీరు ఎంతకాలం నుంచి ఇలా జెండాలు, భారతదేశం జెండా, హిందూయిజం జెండా వేసుకొని మీరు సైకిల్ యాత్ర చేస్తున్నారు?
అంటే అంటే 25 years పైన.
సార్, ఎందువల్ల అంటే దేశభక్తి, దేశం మీద ఉన్న భక్తా లేకపోతే
దేశం బట్టి.
ఇంకా చెప్పండి సార్, మొన్న కాశ్మీర్లో పెహల్గాంలో ఈ ముస్లిమ్స్ టెర్రరిస్ట్ వాళ్ళు హిందువా ముస్లిమా అని అడుగు మరీ మన జనాల్ని అతి దారుణంగా కిరాతకంగా చంపారు. సో దీనికోసం మీరు రెండు ముక్కలు చెప్పాలి.
తీవ్రంగా ఖండిస్తామని చెప్తామని.
అంటే రానున్న రోజుల్లో గవర్నమెంట్ ఇంకా ఎలా చర్యలు తీసుకోవాలి ఇలా ఉగ్రవాదులు అలాంటి ప్లేస్లో వెళ్ళకంట?
ఒకరు వాళ్ళు అంటే మరి దగ్గర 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 తర్వాత అర్థం చేయాలి మరి. అదే
మోడీ గారు మంచి డిసిషన్ తీసుకున్నారండి.
అదే మొన్న మరి ఉగ్రవాదులు 9 క్యాంపస్ ని ఆయన ధ్వంసనాశనం చేశారు. అలాగే 100 పైన ఉగ్రవాదులని కాల్చి చంపడం జరిగింది.
మన సైనిక శక్తి ఆల్రెడీ వాళ్ళకి తెలిసింది మేడం.
ఓకే.
అందుకే వెనకడుగు వేస్తారు, భయపడుతున్నారు. మన వాళ్ళు తిప్పి బాగానే కొడుతున్నారు. మన ఆర్మీకి సెల్యూట్ చేయాలి. మన గవర్నమెంట్కి, మన మోడీ గారికి మనం సపోర్ట్గా నుంచాలి ఇండియా మొత్తం.
ఓకే, ఇంకా రానున్న రోజుల్లో ఇలాంటి అవకంటే జాగ్రత్తగా కాపాడుకుంటే
అదే
మరి రావు మేడం గారు, ఒకసారి మనం అంటే మొత్తం పాకిస్తాన్ ఒకసారి అంతం చేసే అంత దమ్ము మనకు ఉంది.
ఇంక రావండి, ఒకసారి ఇంక రావు. అది
మనకి చాలా దేశాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళకి ఏంటంటే ఉగ్రవాద చర్య వల్ల వాళ్ళకి ఎవరు కూడా ప్రపంచం మొత్తం మీద ఎవరు కూడా వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు.
యాక్చువల్లీ మనం ఊహించలేదు ఉగ్రవాదుల్ని ఎంత రాత్రి రాత్రి 1:51 మొత్తం మన ఇండియా ఇద్దరు ఆర్మీ ఎవరో మహిళలు వాళ్ళ ప్లానింగ్ ప్రకారంగా వాళ్ళు నిజంగా
వాళ్ళకి జోహార్ మేడం, వాళ్ళకి జోహార్.
జోహార్.
మనకి వాళ్ళు మన ఇండియా ఆర్మీని చాలా సహనంగా తీసుకుంటున్నారు. కాబట్టి చర్యలు బాగా తీసుకొని మోడీ గారు మన భారతదేశానికి చాలా న్యాయం చేస్తున్నారు, మన భారతదేశాన్ని కాపాడుతున్నారు
మోడీ గారు మన దేశానికి వెన్నెముకలుగా మన ఇప్పుడు అక్కడ బార్డర్లోనే ఎంత అది మన కాసి రాకుండా చాలా పకడ్బందీగా చేశారు. ఇప్పటికే రైడర్లు కూడా ఎక్కడేం జరిగినా సరే మనకు అనుకూలంగా భయపడకండి అని చెప్పి కూడా సమాచారాలు ఇస్తున్నారు. ఇటువంటి ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళు ఏం అంతమంది సైనికులు ఉన్నా సరే మన గోరు మనం ఏం చేయలేరు మనల్ని అని చెప్పేసి చెప్తున్నారు.
అన్నట్టుగా అనుకుంటున్నారు.
కానీ ఇప్పుడు పెహల్గాంలో మొన్న అటాక్ అయింది, ఉగ్రవాదుల అటాక్, ఇంకా జనాలు వెళ్తున్నారా లేదా అక్కడ?
అది వెళ్తున్నారండి, వెళ్తున్నారు. చేస్తుంటే ఏమైనా ఉంటే మనస్పర్ధలు ఏమైనా ఉంటే మత కులాల భేదాలు లేకుండా మనసు ముక్కుసూటిగా మాట్లాడి ఏదైనా తెలుసుకోవాలండి. ఫ్యామిలీ, చిన్నపిల్లలు, కులమతాల భేదాలు మనసులో పెట్టుకొని ఈ పాకిస్తాన్ ఇలా చేయడం అది కరెక్ట్ కాదు. అది క్షమించడం నేరం. మోడీ గారు చాలా క్షమాభిక్షతోటి ఎన్నాళ్ళు కూడా ఓర్పుతోటి సహనంతోటి చూశారు.
చేసుకొని వచ్చారు.
ఎందుకంటే మానవతావాది మనకంటే ఒక గుళ్ళు గోపురాలు తిరిగి మన మోడీ గారు అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి ఎంతో చేశారు కాబట్టి చిన్నపిల్లలు ఎట్టి అక్కడ లేడీస్ కూడా ఉన్నారు పాకిస్తాన్లో, వాళ్ళకి ఎందుకు హాని చేయడం, వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు మనలాగా వాళ్ళు కూడా ఫ్యామిలీతో ఉంటారు కదా అని చెప్పేసి మోడీ గారు ఆశించారు ఇప్పటి వరకు కూడా.
కొంచెం జాలి చూపారు.
కానీ వాళ్ళు ముస్లిమ్స్ హిందూస్ అని అడిగి హిందూస్ జెంట్స్ మాత్రం అతి దారుణంగా కిరాతకంగా చంపారు.
అతి కిరాతంగా చేశారు.
కానీ మన మోదీ గారు పాకిస్తాన్ మీద కోపం ఉన్నా సరే ఆయన ఎవరు సివిలియన్స్ ఏమీ అవ్వకుండా ఓన్లీ ఉగ్రవాదుల క్యాంపులు మాత్రమే ధ్వంసనాశనం చేశారు.
చేశారు. అది అదే కరెక్ట్ కాదు, మా మంచి పని చేశారు. అది చాలా మోడీ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. జై హింద్, జై శ్రీరామ్.
ఈరోజు హిందూ సోదరులందరూ మోదీ గారు చాలా మంచి నిర్ణయం తీసుకొని అక్కడ పాకిస్తాన్లో ఒక్క సివిలియన్స్ కూడా ఏమీ అవ్వకుండా చాలా బాగా ఉగ్రవాదుల్ని చంపడం జరిగింది. సో ఇలాగే రానున్న రోజుల్లో జనాలు ఏం కోరుతున్నారంటే ఉగ్రవాది మొత్తానికి అంతించిపోవాలని వీళ్ళు కోరుతున్నారు. Anu Gajuwaka, SVN channel, Visakhapatnam. Thank you.